గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న కంటిన్యూషన్ వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు మార్గశిర మాసం కదా, మార్నింగే నేను ఇంట్లో త్రీకి లేచి ఇదంతా క్లీన్ చేసుకొని ఇలా తోరణం పెట్టి ఇలా పూజ సామాగ్రి అంతా తోముకున్న తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసేసాను సిక్స్ లోపే. మార్గశిర లక్ష్మీ పూజ అనేది మనం మార్నింగ్ సిక్స్ లోపే చేయాలి ఫ్రెండ్స్. మిగతా డేస్లలో మనం కొంచెం లేటుగా చేసుకున్నా పర్వాలేదు, కానీ అమావాస్య రోజు సాయంత్రం మనము అమ్మవారికి పూజ చేస్తాం. ఈ మార్గశిర మాసంలో ఉదయమే ఆరు గంటలలోపు పూజ అనేది కంప్లీట్ చేసి మన దగ్గర ఏది ఉంటే అది అమ్మవారికి మనస్ఫూర్తిగా నైవేద్యం అయితే పెట్టుకోవచ్చు. మెయిన్గా మనం పూజ చేసేటప్పుడు తెలుసుకోవాల్సింది ఒకటే, మన మనసు అనేది ప్రధానం. మన మనసు దేవుడు గదిలో పెట్టి మనం పూజ అనేది చేయాలన్నమాట. అంటే మనం అక్కడ కూర్చొని మన మనసుని అక్కడే నిలుపుకునే శక్తి కూడా మనలో ఉండాలి. ఆ శక్తి ఉంటేనే మనస్ఫూర్తిగా మనం పూజ అనేది చేసుకుంటాం. కాబట్టి నేను అలా చెప్తూ ఉన్నాను, తప్పుగా ఎవరైతే తీసుకోకండి. పూజ చేసేటప్పుడు మన మనసు అనేది చాలా అంటే చాలా ప్రధానం. మనం ఏమున్నా లేకపోయినా కానీ మనస్ఫూర్తిగా పూజ చేస్తే అమ్మవారు ఖచ్చితంగా మనకి అనుగ్రహం అయితే ఇస్తారు. ఇలా సిక్స్లో పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ మా బాబు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత బయట వాటర్ అయితే పట్టి నేను ఇంట్లోకి అయితే వచ్చేసాను అనమాట. మా ధను నాతో పాటు చాలాసేపు తిరిగింది ఫ్రెండ్స్. నేను పూజ చేసేటప్పుడు నేను ఏమేమి చేస్తున్నాను, కడపలకు బొట్లు పెట్టేటప్పుడు, తోరణం పెట్టేటప్పుడు అదంతా చూసిందనమాట. నా వెంట తిరిగి తిరిగి అలసిపోయి అక్కడ నిద్రపోతూ ఉంది. వీటితో నాకు చాలా అంటే చాలా టైంపాస్ అయితే అవుతుందనమాట. నన్ను విడిచి అస్సలు అంటే అస్సలు ఉండవు, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇప్పుడు నైన్ ఓ క్లాక్కి నేను టీ అయితే తాగాలి. వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయేంత వరకు నాకు పని అనేది కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళిద్దరు పంపించిన తర్వాతనే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు ఒక పనికి వెళ్ళిపోయారు కదా, ఇక మిగతా పని నేను హ్యాపీగా చేసుకోవచ్చు అన్న ఆలోచనతోని నేను వాళ్ళు వెళ్ళేంత వరకు కూడా వాళ్ళ వెనకాలే సర్దుతూ ఉంటాను. మా హస్బెండ్ ఈ ఇది ఇక్కడ పెట్టావు, అది అక్కడ పెట్టావు, ఇది ఇప్పుడు కావాలి అలా అడుగుతూ ఉంటారనమాట. తను వెళ్ళేంత వరకు ప్రతి ఒక్కటి దగ్గరుండి ఇస్తూ ఉంటాను. అలాగే తను మార్నింగే రైస్ అయితే తిని వెళ్ళడం లేదు ఫ్రెండ్స్. మా బాబు ఒక్కడు, నేను ఇద్దరం ఇద్దరి కోసమే వంట అనేది చేసుకోవడం జరుగుతుంది. బాబా పాప హాస్టల్లో ఉంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. అందుకోసం మార్నింగ్ టిఫిన్ అనేది చాలా అంటే చాలా తక్కువగా చేస్తూ ఉన్నాను. ఎక్కువగా చపాతీ అయితే చేస్తూ ఉంటాను. ఈ మధ్య వాడు పైన్ బిస్కెట్ బ్రెడ్ ఎక్కువగా తింటున్నాడు కాబట్టి ఈరోజు కూడా అదే తిని వెళ్ళిపోయాడు. ఈరోజు కర్రీ వచ్చేసి ఆలు ఫ్రై చేశాను. ఆలు ఫ్రై చేసి వాడికి కట్టించేసి కొంచెం నా కోసం మధ్యాహ్నం కోసం ఉంచుకున్నాను అనమాట. ఇలా వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత నేను ప్రశాంతంగా ఇప్పుడు టీ అయితే తాగుతూ ఉన్నాను. నాకు ఈ టైమే అని ఏమీ ఉండదు ఫ్రెండ్స్, నా వీలుని బట్టి నా టీ తాగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే నాకు మెయిన్ పని ఇంపార్టెంట్ అని నేను అనుకుంటూ ఉంటాను, అందుకోసం ఇలా చేస్తూ ఉంటాను. సరే అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.